విశ్వతోముఖ ప్రాంగుఖాగ్రే మమ అభిముఖ సుప్రసన్నో భవ వరదో భవ యదోక్తయుభయ హవిర్గృహాణాం ప్రదక్షిణమగ్నిమర్శమోయ అగ్నిమలంకృత్య ఓం అగ్నయే నమః, భూతవహాయ నమః, ఉదాసినే నమః, పృష్ఠపద్మనే నమః, దేవముఖాయ నమః. సతయోది ప్రాగ
పేపర్లు అందరికి అందరికి వస్తాయి.
ఇంతగా ఆ కొస దగ్గర నుంచి ఈ కొస దాకా బయటికి నీళ్లు చల్లండి అలా పొడుగ్గాను. అంతే. మీరు కూడా చల్లండి అయ్యా అలాగా. ఆ కొస నుంచి అక్కడే, అక్కడి నుంచి అలాగా, ఆ కొస నుంచి ఈ కొసకి ఇలాగా. అంతే. మీరు మళ్ళీ తీసుకుని ఆ కొస నుంచి ఈ కొసకి అలాగా నాలుగు పక్కలా చల్లాలి. జాగ్రత్త. అంతే. మీరు కూడా అలా చల్లాలి. మళ్ళీ తీసుకోండి. ఇక్కడి నుంచి ఇలాగా, ఈ కొస నుంచి ఈ కొసకి. దక్షిణ పరిషేచనం నమః, పశ్చిమ పరిషేచనం నమః, ఉత్తర పరిషేచనం నమః,
ప్రాక్ ప్రాక్పరిషేచనం నమః. ద్రవ్యాముపస్థీర్య.
చాలమ్మా. ఆ పళ్ళెం కూడా ఎలా పట్టండి అమ్మా. కలిపేయండి ఒకసారి. ఆ ధాన్యాన్ని నీటితో కలిపేయండి. మీరు కలిపేయండి అయ్యా.
అలాగే ఉండండి కొంచెం.
దాంట్లో నుంచి.
ఈ నేను కొంత వయసు వచ్చిన తర్వాత ఈ భగవద్గీత బ్రహ్మగారిని గురించి భక్తి తపస్సు కూడా చేసుకున్నానండి. ప్రత్యక్షంగా లక్ష్మీనారాయణ బ్రహ్మగారు కూడా ప్రత్యక్షం అయ్యారు. అప్పటి నుంచి ఈ స్థానంలో అక్కడికి వచ్చారు బ్రహ్మగారు. మిమ్మల్ని అక్కడికి కొత్త కొత్త మహావిష్ణువు ఆ మహాత్ముడు ఇక్కడ ప్రత్యక్షమయ్యాడు. అప్పటి నుంచి ఆ రాజకీయ చేసాక మళ్ళీ ఆలయం ప్రారంభం చేసామండి అరవై రెండులోను. శంకుస్థాపన అరవై రెండులో చేసామండి పంతొమ్మిది వందల అరవై రెండు. అప్పటి నుంచి అలాగే చేసుకుంటా అలాగా కష్టాలు ఒక అనుభవిస్తా శ్రీమన్నారాయణ బ్రహ్మంగారు కాపాడుకుంటా మమ్మల్ని కంటిరెప్పని కాసుకుంటా అలాగే ఇప్పుడు ఇంతవరకు తీసుకొచ్చారు స్వామి. నాకు ఇద్దరు శిష్యులు ఇంకా కొంతమంది వచ్చారు. వాళ్ళు ఆ అనుకూలమైన జ్ఞానపరంగా బ్రహ్మగారు సరిపోక వాళ్ళు తప్పుకున్నారు. ఇద్దరు శిష్యులు దిమ్మడ్డారండి. వాళ్ళు నాగజన్ దుర్గారావు, తర్వాత తిరుమల రంగారావు గారు. ఆ ఇద్దరు కొద్ది స్నేహంగా ఉండి నేను అప్పుడప్పుడు వాళ్ళతో విమర్శించింది, ఆయన మరి నాకు మీరు శిష్యులుగా వచ్చారు, ఆలయం ఎప్పుడో కట్టాను అది చోటి రోడ్డు ఏమో పైకి వెళ్ళిపోయింది, ఆలయం కట్టాను నల్లపోతున్నాను, నేను ఏం చేద్దామని అయిపోయినా వాళ్ళు చెప్పానండి. అప్పుడు వాళ్ళు సరే అని చెప్పి మనము సందా మూలంగా మనం తిరిగి ఆ బ్రహ్మగారిని సహాయం చేసి తిరిగి మనం ప్రయత్నం చేద్దామనే ప్రయత్నం చేసేవాళ్ళు. ఇప్పుడు ఇంత మట్టుకు తీసుకొచ్చారండి. ఆ దేవుణ్ణి లక్ష్మీనారాయణ బ్రహ్మగారు తోడుగా ఉన్న ఆ సహాయం వల్ల ఇది అమ్మ మా అమ్మగారు నాన్నగారు ఉన్నారండి. అప్పటికి ఆలయానికి ఇటు కూడా అందించారు కట్టినప్పుడు. ఏమన్నా ఇంకా ఆయన వల్ల ఇంకా భక్తిగా ఉండిపోయండి బ్రహ్మగారి మీద ఉండిపోయి ఇంకా అలాగా సంసారం చేసుకుంటా పూజ చేసుకుంటా అలా ఉండగా మరి ఎంతోమంది భక్తులు ఏటా ఏటా సంసార సంతర్పణ మరి ఇతర జాతుల్లో కూడా వచ్చి వాళ్ళే చక్కబెట్టుకుంటున్నారు దేవుని దయ వల్ల. అయ్యా అది అంచేత ఇప్పుడు అలా ఇప్పుడు ఎంతోమంది మహనీయులు ఆ దేవుని దయ వల్ల ఎంతోమంది మహనీయులకి వేల వేల కొలదిగా సహాయం చేసి ఎంత మట్టుకు తీసుకొచ్చి ఈ ఆలయం ప్రకాశం చేసి అయ్యా ఈ మహాపుణ్యాన్ని కట్టుకున్నారు మహాత్మా. నా వయసు ఎనభై ఎనభై ఎనిమిది కానీ తొంభై కానీ రావచ్చండి. వర్ధమ నాగరత్నం అండి. నా పేరు వర్ధనపు అచ్యుతరామయ్య. వచ్చిందండి. పెట్టినప్పుడు అసలు తల్లిదండ్రులు పెట్టింది చిన్నప్పుడు పిల్లలు పట్టినప్పుడు పెంటయ్య పెట్టారండి. చదువుకునేటప్పుడు మాస్టరు అది మార్చేసి నా పుస్తకం పెట్టినప్పుడు శాంతకారం అనేది ఆ శ్లోకం నాకు పూజ జరిపించి అది తీసేసి అచ్యుతరామయ్య అని పెట్టాయండి మహానీయుడు. నాభం శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేంశం విశ్వాకారం గగన సదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి ఉద్యోనగమ్యం వందే విష్ణువు భవభయహరం సర్వలోకైకనాథం. గురుగారు ఉన్నాయండి ఇక్కడ పండితులు.
ఇప్పుడు వచ్చాక బ్రహ్మగారు ప్రత్యక్షమయ్యాక ఆలయం కట్టాక ఆ మహనీయుడు మరి సముద్రుడికి ఆత్మహత్య ఆ గురువు గారిని పండేపదం శ్రీరామదండేశ్వరిని మహనీయుడు తపశక్తి వాడు పెద్దవాడు. ఆయన దగ్గర వెళ్తే ఆయన దగ్గర మాకు జ్ఞానోపదేశం చేసి మాకు భక్తి మార్గాలు ధర్మాలు నిర్భక్తి నిధర్మాలు నిర్గురువు ఒక లక్షణంతా మాకు నేర్పాడండి. అటువంటి ఆ గుడిలో ఉన్నాడు. ఈ ధర్మంలోకి వచ్చా ఇప్పుడు వీరబ్రహ్మేంద్ర స్వామి వారు మరి ఆయన లోకానికి మళ్ళీ రావడానికి సిద్ధమై ఉన్నాడు. అవతార పురుషుడు కదండి. భూభారం తగ్గింతగా అవతరించాడు మహానుభావుడు. దానివల్ల ఆయన సేవ చేయాలంటే పాపం తగ్గించుకోవాలి, భూభా భూ భూ భూభారం తగ్గించుకోవాలి. అలాగైతే గురువు ఉండాలి. గురువు వల్ల జ్ఞానం పొంది అప్పుడు ఆ భక్తి చేసుకుంటే బ్రహ్మగారిని నమ్మి లక్ష్మణ్ గారు ఏ దైవాన్ని నమ్మి ఆ గురువు నిజ గురువు యొక్క శాసన ఆజ్ఞ క్రియలు ధర్మాలు ఎత్తుకుని నడుచుకుంటే పాపం పరిహారం అవుతుంది. ఈ ఎలా తయారు చేయడం వల్ల నా తండ్రి నన్ను నా దిక్కు చూసి ఇలా తయారు చేసే ప్రజల్లో అందరిలో ఉండి ఆనందం వాళ్ళు ప్రభ ప్రబలింపజేసి సంతోషం కలిగించే ఆనందంగా తయారు చేశాడండి నా విష్ణుమూర్తి లక్ష్మీనారాయణ బ్రహ్మం గారు కూడా. ఇప్పుడు అవి వరకట్టిన రూపాయలు మార్చామండి. ప్రజల్లోకి వచ్చిన తర్వాత యాభై రూపాయలు మార్చేద్దాం ఎప్పుడు కదా మేము చేస్తాము చేసి అనుకూలంగా ట్రై చేసి పెడతామన్నారు వాళ్ళు. ఇప్పుడు ప్రజారంజీగా ప్రజల ప్రజల సహాయంగా జరుగుతుంది కదండి. సర్లే ఈ మాట కూడా ఆయనదే, అందరూ ఉన్నారు అభివృద్ధి నారాయణ కులంతో గోవిందండి ఒకటి ఉంది, మీ ఇష్టం బాబు అన్నాను. అప్పుడు ఆరు రూపాయలు తీసి ఈ రూపాయలు చేసేసాడు. ఏది అనేక రూపం అఖండ చేయడం ఆయనే అనుభవ. మా తల్లి ఎందుకంటే భార్య వచ్చింది, తల్లిగా మారింది. అయ్యా చిన్న వయసు తక్క కొంచెం ఆ భగవంతుని సేవ ఈయన కూడా ఎన్నిసార్లు దర్శనం ఇచ్చి ఆవిడకి చాలా సహాయం చేశాడండి బ్రహ్మంగారు. అనుభవ కష్టాల్లో బాధల్లో ప్రమాదాల్లోనూ నా భార్యకి దర్శనం ఇచ్చి ధైర్యం ఇచ్చి ఇంతవరకు తీసుకొచ్చాడు. ఏ మాట చెప్పాడో మాట జరుగుతుంది. వీరబ్రహ్మం గారు ఆయన చెప్పిన మాటలు కాలజ్ఞానము సత్యము. కాదన్న వాళ్ళు ప్రమాదము, నమ్మిన వాళ్ళకి మంచి సహాయం కలిగేస్తారు. కానీ ఆయన జ్ఞానం ప్రసాదించి పాపరహితం చేసుకుని పుణ్యాత్ములు పుణ్య మార్గం నడుచుకోమని, పాపాత్ములు మరి ఉండరు. నేను మళ్ళీ ఒక వెయ్యి ఎనిమిది సంవత్సరాలు నేను భూమి మీద వీరభోగ వసంతరావు నా మీద వస్తాను. ఒక వెయ్యి ఎనిమిది సంవత్సరాలు దివ్యపదంగా భక్తులతో పరిపాలన చేస్తాను. హృదయ ధర్మాలు నిలిచాను. తర్వాత నా నిజ నివాసం వైకుంఠం వెళ్ళిపోతాను. ఇది సత్యం అండి.
ATHMEEYA GODAVARI ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.